తిరుమలలో అన్నప్రసాదం ఎంతో రుచిగా శుచిగా ఉందని మాజీ మంత్రి అంబటి రాంబాబు కితాబిచ్చారు. రెండు రోజుల కిందట కుటుంబ సభ్యులు బంధువులతో కలిసి తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్లిన ఆయన అక్కడి తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో భోజనం చేశారు. వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో సాధారణ రోజుల్లో రోజుకి తొంభై వేల మంది అన్నప్రసాదం తీసుకుంటారు. ఇక ఉత్సవాలు జరిగే రోజుల్లో లక్షా ముప్పై వేల మంది వరకు భోజన ప్రసాదం స్వీకరిస్తారు. ఇంతమందికి ఎంతో రుచితో పాటు శుచిగా భోజన ప్రసాదాన్ని అందించడం ఎలా సాధ్యపడుతుందో ఆశ్చర్యంగా ఉందని అంబటి అన్నారు. అంబటి ప్రశంసలపై టీడీపీ శ్రేణులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నాయి. గత వైసీపీ హయాంలో కంటే ఇప్పుడు టీడీ టీటీడీలో సమూల మార్పులు వచ్చాయంటూ కూటమి నేతలు అంబటి విడుదల చేసిన క్లిప్పింగ్స్ ని సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. అంబటి వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో ఆసక్తి రేపాయి.
భోజనం, ఆ భోజనశాల ఎంతో నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, హైజీనిక్గా ఉంది. భోజనం కూడా చాలా రుచికరంగా ఉన్నటువంటి భోజనం. తిని చాలా తిని చాలా తృప్తి పడ్డామని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అది ఎలా మేనేజ్ చేస్తున్నారో నాకు అర్థం కాలేదు. రోజుకి కనీసం అంటే కనీసం తొంభై వేల మందికి అక్కడ భోజన సదుపాయాలు ఏర్పాటు చేస్తారు. సరే, ఇంకా కొన్ని సందర్భాల్లో, ప్రత్యేకమైన సందర్భాల్లో, బ్రహ్మోత్సవాలు ఇంకా రష్గా ఉన్న సందర్భాల్లో ఒక లక్ష ముప్పై వేల నుంచి ఒక లక్ష నలభై వేల వరకు కూడా భక్తులు భోంచేసేటటువంటి అవకాశం అక్కడ ఉంటుంది. చాలా సందర్భాల్లో అలా భోజనం కూడా చేస్తున్నారు. రుచికరంగా భోజనం పెట్టడమే కాకుండా చాలా శుభ్రమైనటువంటి భోజనాన్ని పెడుతున్నారు.